టేస్ట్ అయితే అదిరిపోద్ది ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి అందరు కూడా. కొంచెం ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు పొట్టు పెసరపప్పుతో పచ్చిమిర్చి వేసి, పచ్చిమిర్చి టమాటా వేసి పప్పు అయితే చేయబోతున్నాను. టేస్ట్ అంటే అదిరిపోయిద్ది, బాగుంటుంది అన్నమాట టేస్ట్ అయితే. నేను ఎలా చేస్తాను అనేది ప్రిపరేషన్ అనేది చూపిస్తాను, మీరు ఎలా చేస్తారు కూడా కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. మంచిగా ఇవి ఏంపుకోవాలన్నమాట. పెసరపప్పు అనేది కొంచెం కలర్ వచ్చే వరకు ఏంపుకోవాలి పొట్టు పెసరపప్పును. అలాగే పెసర్లు ఉన్నా కూడా పెసరది కూడా పప్పు చేసుకోవచ్చు ఏంపుకొని. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఇలా ఏంపుకోవాలన్నమాట. ఇంత వేగితే సరిపోతుంది. ఇది రెండు మూడు సార్లు కడుక్కుందాం ఫ్రెండ్స్, ఓకేనా. రెండు మూడు సార్లు కడుక్కోవాలి. చూడండి, కడిగి కుక్కర్ అయితే తీసుకున్నా కదా పొట్టు పెసరపప్పు. అలాగే వాటర్ అయితే పప్పు మునిగంత వేసుకుందాము, సరిపోతుంది. పసుపు, కారం తగినంత పచ్చిమిర్చి అయితే నేను తీసుకున్నా. మీరు కారం తక్కువ తింటోళ్ళు ఉంటే తక్కువ చేసుకోండి, కొంచెం ఎక్కువ తింటోళ్ళు ఉంటే ఒక రెండు మిర్చి యాడ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఒక పెద్ద ఉల్లిగడ్డ ఇలా దొడ్డు కట్ చేసుకున్నా, ఎల్లిపాయ ఇలా అంటే కొన్ని ఒక ఎల్లిపాయ ఎల్లిగడ్డలో సగం తీసుకున్నాను అనమాట. కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా ఇందులోకి యాడ్ చేద్దాం. కొత్తిమీర అయితే ఇప్పుడు యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఒక మూడు చిన్న టమాటా ఇలా సన్న కట్ చేసి ఇందులోకి యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. కొంచెం నూనె వేసుకొని పొంగకుండా మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్ రానిద్దాం. పెసరపప్పు తెలుసు కదా ఫ్రెండ్స్, తొందరగా ఉడుకుద్దని. ఒక నాలుగు విజిల్ అయితే సరిపోతుంది. ఒక నాలుగు విజిల్ అయితే రానిద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి, నాలుగు విజిల్ అయితే వచ్చింది. పప్పు అయితే ఇలా ఉడికిందనమాట, చూసారు కదా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము, ఉప్పు, దొడ్డుప్పు. ఇప్పుడు రుబ్బుకుందాం కొంచెం ఊరికట్లా. చూడండి, ఇంతే. ఎందుకంటే మరీ మెత్తగైనా కూడా నాకు నచ్చదు, మా ఇంట్లో అసలు తినబుద్ధి కాదనమాట. ఇట్లయితేనే బాగుంటుంది అన్నమాట. ఇట్లనే టేస్ట్ టేస్ట్ కూడా ఇలాగే అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. నేను ఇలాగే రుబ్బుతా కచ్చపచ్చగా, ఓకేనా ఫ్రెండ్స్. చింతపండు కొంచెం పులుపు వేసుకుందాం, గుజ్జు తీసి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే సరిపోతుంది ఇది. కొంచెం పులుపు తక్కువనే తింటాం ఫ్రెండ్స్ మేమైతే. పప్పు గుత్తి కడిగేద్దాం, కొంచెం వాటర్ అంతే, ఎక్కువ వేయద్దు, ఓకేనా ఫ్రెండ్స్. వాటర్ కొంచెం వేసుకున్నాం కదా, మంచిగా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా. గ్యాస్ మీద పెట్టుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఆయిల్ అయితే పోసుకున్న తగినంత ఫ్రెండ్స్. అలాగే పోపు గింజలు అయితే యాడ్ చేసుకుందాము. పోపు గింజలు చిటపట్లు ఆడుతున్నాయి కదా, ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లిపాయి, ఆ తర్వాత ఎండుమిర్చి మంచి మిక్స్ చేసుకుందాం.
ఉల్లిగడ్డ అయితే ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఉల్లిగడ్డ ఉంటేనే పప్పు అనేది టేస్ట్ ఉంటుంది, టమాటా పప్పు అయినా దేనికైనా సరే ఉల్లిగడ్డ ఇంపార్టెంట్. కొంచెం ఎక్కువనే చేస్తాను నేను ఉల్లిగడ్డ అయితే, మాకు ఇష్టం. కరివేపాకు, కళ్లమాకు ఇవన్నీ కూడా కొంచెం వేగనిద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం ఇందులోనే. పోపు అయితే వేగిపోయింది ఫ్రెండ్స్, ఇందులోకి యాడ్ చేద్దాం పప్పులోకి, ఓకేనా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పప్పు అయితే, ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ఉంటే ఆల్మోస్ట్ అందరికి తెలుసు, కానీ తెలియని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. పొట్టు పప్పుతో పప్పు అనేది పెసరపప్పు, ఓకేనా ఫ్రెండ్స్. ఒక కొంచెం ఒక కొంచెం మసలు పెడదాం, ఒక రెండు నిమిషాల పాటు మసాలా పెడదాం అన్నమాట. ఎందుకంటే చింతపండు పులుసు పోసాం కదా, అది కొంచెం ఉడకాలి కదా ఫ్రెండ్స్, ఓకేనా. చాలా టేస్ట్ అయితే అదిరిపోద్ది ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి అందరు కూడా. కొంచెం ఒక ఉడుకు ఉడకనిద్దాము పప్పు అనేది, బాగుంటుంది. ఇట్లా ఒక కుక్కులు ఆడితే చాలు ఫ్రెండ్స్, ఓకేనా. బంద్ చేసుకుందాము, లేకపోతే ఇంకా గట్టిగా అయితే బాగోదన్నమాట. పప్పు ఇంకా గట్టిగా అయిందనుకో బాగోదు, ఓకేనా ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Support my channel. అలాగే ఇలా ట్రై చేసి పప్పు కూడా ఎలా ఉందో చెప్పండి. మీరు ఎలాగ అంటే మీరు ఏదైనా వెరైటీగా ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టి నేను ట్రై చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్ మరి.